బీహార్ గయాలో ఉండే మరో శక్తిపీఠం మంగళగౌరి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి రొమ్ము భాగం పడింది. ఇదే మంగళగౌరి శక్తిపీఠంగా మారింది. మంగళగౌరీదేవి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఆడవాళ్ళు ముఖ్యంగా పూజించేది మంగళగౌరికి. స్త్రీలు మాంగళ్యం కోసం ప్రార్థించేది మంగళగౌరిని. ఎందుకంటే వారి భర్త ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని కోరుతూ మంగళగౌరిని పూజిస్తారు. అంతటి విశిష్టత కలిగిన ఆలయం ఈ శక్తిపీఠం. ఈ ఆలయం పద్మపురాణం, వాయుపురాణం, అగ్నిపురాణం, దేవి భాగవత పురాణం, మార్కండేయ పురాణం ఇతర రచనల్లో ఈ దేవాలయం ప్రస్తావించబడింది. ప్రస్తుతం ఉన్న ఆలయం క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై తొమ్మిదిలో నిర్మించారు. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయం మంగళగౌరి కొండపై నిర్మించారు. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి ప్రసిద్ధి చెందిన గయాలో మంగళగౌరి ఆలయంలో అమ్మవారు సర్వమంగళిగా పూజించబడుతుంది. శ్రావణ మంగళగౌరి వ్రతాలు అమ్మవారి వలననే వచ్చాయి. ప్రతి మంగళవారము విశేష పూజలు చేస్తారు ఇక్కడ. అందుకే ఇక్కడి అమ్మవారికి ఇంతటి విశిష్టత ఉంది.